హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ వీడియో అయితే కొంచెం మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో మనమేమో థర్స్డే లాస్ట్ వీక్ అంటే లాస్ట్ థర్స్డే విజయవాడ అయితే వెళ్ళాం కదండి. విజయవాడ బ్రిడ్జ్ దగ్గర రాగానే పాపకైతే చూపిస్తున్నాను అనమాట బ్రిడ్జ్ అది. ఇంకా లాంగ్ జర్నీ కదండి, పొద్దున్న లేచేసరికి మొహాలు అయితే భయంకరంగా అయిపోయాయి అనమాట. యాక్చువల్గా నేను షాపింగ్ చేసేటప్పుడు నేను ప్రతిదీ వీడియో షూట్ చేసుకుందాము అని అయితే నేను అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదండి. ఎందుకంటే టైం చాలలేదు. నాకు బట్టలు, సహస్రాకి పిల్లలందరికీ బట్టలు, అలాగే మా అక్క వాళ్ళ పిల్లలకి బట్టలు, ఇంకా గిఫ్ట్ గిఫ్ట్లు అవన్నీ ఉంటాయి కదండి. ఇంకా ఎక్కడికక్కడ పరిగెడుతూ ఉన్నామండి. ఇంకా ఎక్కడ టైం దొరికితే అక్కడ ఒక్కొక్క బిట్టు, అది అడ్డంగా నిలువుగా, షార్ట్స్ ఏంటి, లాంగ్ వీడియోస్కి ఏంటి, అలా ఎలా పడితే అలా అయితే తీసారండి. మొత్తానికి విజయవాడ వన్ టౌన్ మార్కెట్కి వెళ్ళానండి. ఇక్కడ చూడండి, ఇది వీటిని ఏమంటారు, ఫ్యాన్సీ షాప్స్కి కూడా వెళ్ళామండి. ఇక జడలు అంటే జడల పిండులు, రబ్బర్ బ్యాండ్స్, హల్దీకి కావాల్సిన సెట్ అవన్నీ తీసుకుందామని వెళ్ళాను. జడలు అయితే ఎంత బాగున్నాయండి. ఇక్కడైతే నేను పిల్లలకి గిఫ్ట్లు ఇవ్వడానికి రబ్బర్ బ్యాండ్లు, అలాగే స్టిక్కర్సు, ఇంకా క్లిప్స్, అలాగే ఇంకా చాలా చాలా చిన్న ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. ఇది హోల్సేల్ మార్కెట్ అనమాట. అసలు చాలా అంటే చాలా రేట్ అయితే తక్కువ ఉంటుందండి. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ ఒరిజినల్ స్టోర్స్ కూడా ఉంటాయండి. ఇక్కడైతే అటుకులు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. జొన్న అటుకులు, రాగి అటుకులు అయితే భలే డిఫరెంట్గా అనిపించాయండి. వీడియో అయితే తీసుకున్నాను. అలాగే రాగి అటుకులు కూడా తీసుకొచ్చాను ఇంటికి. ఇంకా మిల్లెట్స్ పాస్తా కూడా తీసుకొచ్చాను అనమాట. పా పాపకైతే నేను మిల్లెట్స్ పాస్తా అయితే మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేసి ఇచ్చేసాను కూడా. రోల్డ్ ఓట్స్ అవన్నీ కూడా తీసుకున్నాను కొద్ది కొద్దిగా. మా వారేంటంటే ఎప్పుడైనా విజయవాడ వెళ్ళారంటే ఈ వన్ టౌన్ మార్కెట్కి వెళ్ళి అన్నీ ఇక్కడే తీసుకొస్తారు. నేను ఎప్పుడు చెప్తుంటాను కదండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇక్కడే తీసుకొస్తారని. అలాంటివి కూడా తీసేసుకున్నామండి. ఇంకా హల్దీ ఫంక్షన్లో చిన్నపిల్లలు చాలామంది వస్తారు కదా, వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడానికి రిటర్న్ గిఫ్ట్లు అని చెప్పేసి చిన్న చిన్న రబ్బర్ బ్యాండు, స్టిక్కర్స్ అలాంటివి చాలా ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. ఒకరోజు తీరిగ్గా అయితే మీకు చూపిస్తాను వీడియో షూట్ చేసి గ్యారంటీగా. నాకు ఎప్పుడెప్పుడు చూపిద్దామా అని ఉందన్నమాట. ఇంకా ఈ వన్ టౌన్ మార్కెట్లో ఈ వన్ టౌన్ మార్కెట్కి వెళ్ళే ముందు ముందు రెండు రోజులు మేము పట్టు చీరలు, పాపకి హాఫ్ శారీకి చీర అవన్నీ తీసుకొని బొటిక్లో కూడా ఇచ్చేసి థర్డ్ డే మళ్ళీ విజయవాడ వచ్చి మళ్ళీ మేము ఇదిగోండి ఈ షాప్కి అయితే ఈ షాప్స్ అయితే తిరుగుతూ ఉన్నాము. పసుపు కుంకుమ కోసం అయితే చూస్తున్నామండి. తీసుకోలేదు కానీ వెరైటీస్ అయితే షూట్ చేశాను. చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయో నిజంగా అండి. ఏదైనా ఫంక్షన్ ఉంది అంటే ఇంక మనకు ఏదైనా మర్చిపోయినా ఈ బజార్లోకి వెళ్ళిపోయామంటే ఆటోమేటిక్గా అయితే గుర్తొస్తాయి. నేనైతే నా శారీ మ్యాచింగ్ బ్యాంగిల్స్, శ్రీనికాకి లంగా బ్యా మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ సహస్రాకి బ్యాంగిల్స్ తీసుకోలేదండి, దాని లంగా అయితే ఆల్రెడీ బొటిక్లో ఉందన్నమాట. ఇక అందుకని బ్యాంగిల్స్ అయితే సహస్రాకి తీసుకోలేదండి. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా సాయంత్రం మా ఊరైతే వచ్చేసామన్నమాట. మాది నూజివీడు దగ్గర అనమాట. విజయవాడ నుంచి జస్ట్ థర్టీ మినిట్స్ అంతేనండి, థర్టీ టు ఫార్టీ మినిట్స్. ఇంకా అక్కడ కోతులు వానర్సేనమాట.
అసలు అందరూ ఆల్రెడీ మా అమ్మోళ్ళు కూడా చెప్తున్నారు, అటువైపు కోతులు కూడా బాగా ఎక్కువైపోయి వడియాలు పెట్టట్లేదు, తలుపులు వేసుకుని కూర్చోవాల్సి వస్తుంది, చాలా భయంగా అనిపిస్తుందండి. ఇక్కడ కూడా అండి, ఇక్కడ కర్రీ పాయింట్ ఉంటే పక్కన వచ్చి కర్రీ పాయింట్లోకి వెళ్ళిపోయి కొన్ని ఐటమ్స్ కూడా లాగేసుకున్నాయి. ఈ కోతులతో భలే గోలైపోతుందని అందరూ బాగా చెప్తున్నారు. మా సహస్రం మాత్రం ఎగ్జైట్ అయిపోతుంది, ఇన్ని కోతులు భలే ఉన్నాయి అని చెప్పి చూస్తూ ఉంది. ఇంకా ఆ తర్వాత ఇంటికైతే వచ్చానండి. నాకు నేను నిన్న షార్ట్లో కూడా పెట్టానమాట. అసలు నాకు ఎంత బాధేస్తుందండి ఇల్లు చూస్తే. ఎట్లయినా అసలు మనుషులు ఉంటేనే ఆ ఇంటికి అందం, మేము వచ్చే పోయే వాళ్ళని తప్పితే ఆ ఇంట్లో ఉండేవాళ్ళం కాదు కదా. అసలు మనుషులు ఇద్దరూ లేకపోయేసరికి ఎంత బాధేసిందో. ఈ ఇంట్లో పుట్టి పెరిగిన వాళ్ళు బాధపడ్డారంటే లేదో నాకైతే తెలియదు, కానీ నేను నాకు ఈ ఇంటి ఇంటితో తక్కువ అటాచ్మెంట్ అయినా కొద్ది కాలంలోనే ఉంటుంది కదా కొద్దిగా అటాచ్మెంట్, ఆ అటాచ్మెంట్తోనే నాకు చాలా బాధేసింది. ఇంటికి ఇంటికి వెళ్ళినప్పుడల్లా చాలా బాధేస్తుందండి అసలు. తులసమ్మ చూడండి, చెట్టు నీళ్ళు లేక చాలా ఎండిపోయింది. ఇంకా మూడు రోజులైతే షాపింగ్ చేసామండి. ఇది ఫోర్త్ డే. ఇంకా మేము బ్యాగులు అయితే సర్దేసుకొని ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. అన్ని బ్యాగేజ్ కూడా సర్దేసుకున్నాను. ఇక్కడ షాప్స్లో కూడా నాకు లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ ఎలా పడితే అలా తీసాను. అందుకని ఇవాళ మన వ్లాగ్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా వీడియోస్ అయితే కనిపిస్తాయండి. కొన్ని అడ్డంగా, కొన్ని నిలువుగా అయితే కనిపిస్తాయండి, ఏమనుకోవద్దు. ఇంకా అక్కడి నుంచి అయితే మేము విజయవాడ వెళ్తున్నామండి బస్ ఎక్కడానికి. దారిలో ఇంకా పొలాలండి ఫ్రెష్గా బయటికి తీసుకొచ్చి అమ్ముతారనమాట. వంకాయలు, దోసకాయలు నేను ఇక్కడ రాగానే ఖచ్చితంగా తీసుకుంటాను, మీకు చాలాసార్లు చెప్పాను కదా. ఫ్రెష్గా ఆయన అప్పుడే తోట నుంచి తీసుకొచ్చారంటే ఇంక మా వారు దిగి దోసకాయలను వంకాయలు తీసేసుకున్నారు. అసలు ఆ ఊరు నుంచి నూజివీడు దగ్గర నుంచి మాకు విజయవాడ దారిలో అన్నీ చక్కగా రేగి పండ్లు ఏంటి, అన్ని రకాల మామిడి పండ్లు ఏంటి, సపోటా మామిడి పండ్ల సీజన్ కాకపోయినా కొన్ని కొన్ని రకాల మామిడి పండ్లు అయితే అమ్ముతున్నారన్నమాట. అన్నీ రోడ్డు మీద కొనుక్కొని వచ్చామండి. ఎంత లగేజ్ ఉన్నా సరే మాకు అలవాటు అనమాట. అటు సైడ్ వెళ్ళామంటే ఆటో ఆపైనా సరే ఖచ్చితంగా అయితే ఫ్రెష్ అయితే తీసుకొచ్చేస్తాను. నేతి బీరకాయలు తెద్దామని చూసాను కానీ నేతి బీరకాయలు అయితే దొరకలేదండి. ఇంకా దారిలో ఆకుకూరలు అలాంటివి కూడా చూసుకుంటూ తీసుకుంటూ అయితే ఇంటికి వచ్చి అదే విజయవాడ అయితే వస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇటు సైడు మేము ఈ మధ్య కొత్తగా చూస్తున్నామండి, ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి రేగి పండ్లండి. ఇవి తియ్యగా ఉండవు, అలా అని పుల్లగా ఉండవు, టేస్ట్ అయితే వాటరీగా చాలా బాగున్నాయి అనమాట. ఇవైతే తీసుకున్నాడు. ఈ కేజీ వంద అయితే తీసుకున్నాడండి. టేస్ట్ అయితే బాగున్నాయి, తింటున్నాం కదా అని చెప్పేసి ఒక కేజీ కూడా బ్యాగ్లో అయితే వేసేసుకొని ఇంకా బయలుదేరాము. ఇంకా బయలుదేరామంటే మధ్యలో ఇంకా ఏవో కొన్నట్టున్నానండి. ఇంక వీడియో నేను కూడా ఫార్వర్డ్ చేసుకుంటూ మీకైతే నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నానండి. ఇంకా ఈ తర్వాత అయితే నేను ఆకుకూరలు తీసుకున్నాను, తోటకూర, పాలకూర తీసుకుందామంటే బెంగళూరు రేట్ రేటే చెప్పింది. ఇంకా పాలకూర అయితే తీసుకోలేదు. ఇంకా మా శ్రీనికైతే చూడండి అల్లరి చేస్తూ ఉంది, మధ్యలో క్వశ్చన్స్ వేస్తూ ఉంది. గేదెలను చూసి బఫెల్లో ఏదేదో అడుగుతూ ఉంటుందండి. నేను దానికంటే సమాధానాలు చెప్తున్నాను. విజయవాడ అయితే రీచ్ అయిపోయాము. ఇంకా కొన్ని ఒకసారి అయితే బొటిక్లో ఉందన్నమాట, అది తీసుకొని వద్దామని చెప్పేసి నేను శ్రీనికి అయితే ఆటోలో వెళ్ళిపోయాము. వాళ్ళైతే ఇంకా బస్ స్టాప్ దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నారని. తర్వాత బస్సు కూడా వచ్చింది, బస్ అయితే ఎక్కేసాము. బస్సు జర్నీ, బస్సు ఎక్కిన తర్వాత ప్రశాంతంగా కూర్చుంటామండి. ఎక్కేదాకా అది ఎక్కడ ఆగిద్ది, ముందు ఆగిద్దా వెనక ఆగిద్దా అర్థం కాదు. మొత్తానికి సక్సెస్ఫుల్గా బస్సు అయితే ఎక్కామండి.
ఎక్కడికి వెళ్తున్నాం మనం ఇప్పుడు చెప్పు? ఎక్కడికి వెళ్ళిపో?
Bengaluru.
Back to Bengaluru.
అక్కి పంపించా.
అక్కకి పంపిస్తా, పంపిద్దాం పంపిద్దాం.
ఏ ఏ ఏ ఏ
ఏ ఏ
హౌదే.
హాయ్ అండి, మేమైతే బెంగళూరు వచ్చేస్తున్నాం.
హాయ్ అన్ని. మేమైతే బెంగళూరు వెళ్తున్నాం.
షాపింగ్ చేసేసాము, అన్నీ కొనుక్కున్నాను.
షాపింగ్ చేసేస్తున్నాము. అన్ని కొనుక్కున్నాను.
ఇంకేం కొనుక్కున్నా చెప్పు నువ్వు? Pom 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 ear muff,
pom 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 in your house, ear muffs, Labubu,
ear muff, ఇంకోటి ఏంది అదేంటి Labubu toy,
అవన్నీ కొనుక్కున్నాను.
అన్నీ కొనుక్కున్నాము. మేమైతే రిటర్న్ వచ్చేస్తున్నాము.
ఏంటిది?
షాపింగ్ చేసేసి డ్రెస్సులు కొనుక్కొని రిటర్న్ వచ్చేస్తున్నాము.
ఏంటిది?
బెంగళూరు వచ్చేస్తున్నాము. అంత షాపింగ్ అంత అయిపోయి రిటర్న్ అయితే వచ్చేస్తున్నామండి. పైన
ఇంకా తారి అయితే రాలే రాలే ఇంకా.
రాలేదు, ఇంకా డాడీ అయితే రాలేదు, వస్తున్నారు.
నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ థర్టీకి అయితే వెళ్ళామండి. అప్పటికే సహస్ర వెళ్ళిపోయింది. సో ఆ రోజు అయితే నేనేం షూట్ చేయలేదండి ఎక్కువ. ఆ నెక్స్ట్ డే మాత్రం మార్నింగ్ లేవగానే నేను తోటకూర తీసుకొచ్చాను కదా ఊరి నుంచి, ఎలా తీసుకొచ్చాను అలా ఫ్రెష్గా అయితే ఉందండి. ముందు రోజే కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. లేవగానే తోటకూర ఫ్రైకి అయితే వేసేసుకుంటున్నానండి. ఇంక ఈ తోటకూర ఫ్రైలోకి అయితే పెసరపప్పు నానబెట్టి పెసరపప్పు అయితే వేస్తామండి. అంటే నేను పులుసు కూరలా చేయకుండా ఫ్రై ఎక్కువ చేస్తాను. నాకు పులుసు కూరల కంటే తోటకూర అంటే ఫ్రై టైప్లో చేస్తే ఆకుకూర ఎక్కువ తిన్ ఇంటేక్ అవుతుంది కదా, కడుపులోకి వెళ్తుంది కదా అని చెప్పేసి ఎక్కువ ఆకుకూరలు ఫ్రైలే చేస్తాను అనమాట. కొన్ని పులుసులు అయితే చేస్తాను. ఆకుకూర అయితే ఎంత ఫ్రెష్గా ఎంత బాగా ఉడికిపోయిందంటే చక్కగా చాలా తొందరగా అంటే తొందరగా ఉడికిపోయిందండి. ఎట్లయినా ఆ వెజిటేబుల్స్ మనం పల్లెటూళ్ళలో తెచ్చుకున్న వాటికి ఇక్కడ తెచ్చుకున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. అట్లని నువ్వేమన్నా తెచ్చుకునే ఒక నాలుగైదు రోజులే కదా, వారం రోజులే కదా వచ్చేది అను అనుకుంటారా? కనీసం అట్లీస్ట్ వారం కాదండి, నేను తెచ్చే కనీసం మూడు నాలుగు వారాలు వస్తాయి. అన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మినిమం త్రీ వీక్స్ అయితే వస్తాయి అనమాట. కనీసం ఆ త్రీ వీక్స్ అయినా వెజిటేబుల్స్ ఎంజాయ్ చేస్తాం కదా అని తీసుకొస్తానండి. ఇంక ఇక్కడైతే సహస్ర కోసం అయితే మార్నింగ్ మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి అయితే అన్నం వండేసాను. ఇంకా పక్కన తోటకూర కూడా ఉడికిపోతుందండి. ఇంకా కొంచెం దోశ దోసపిండి ఉందని అమ్మ చెప్తే ఇంక పొద్దున్న లేవగానే ఆ దోసపిండిలో కొంచెము ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకొని దానికైతే పునుగులు వేసేస్తున్నానండి. అసలు ఎట్లుందంటే చలి బాబోయ్, అసలు చెప్పలేమన్నమాట. ఈ చలికి ఏంటంటే వీళ్ళకి ఫ్రూట్స్ పెట్టినా వద్దంటున్నారు. ఇక అందుకని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే పునుగులు అయితే వేసిచ్చానండి. మామూలుగా ఒకసారి థర్డ్ బ్రేక్ ఫ్రూట్స్ ఏ పెట్టిస్తాను కదా, ఈ వాతావరణం చూసి నాకే పాపం అనిపించింది. ఇంకా థర్డ్ బ్రేక్లో కూడా నేనైతే ఆనియన్ రింగ్స్ అని నేనైతే మార్కెట్ నుంచి అదే తీసుకొచ్చాను విజయవాడ నుంచి. అవైతే వేయించి పెట్టానండి. ఇవి మాత్రం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి సహస్రాకి శ్రీనికాకి వాళ్ళిద్దరికి సరిపడా పిండి అయితే వచ్చింది. సో వాళ్ళిద్దరికైతే ఇంకా ఇద్దరికి బాక్స్లో పెట్టి రెడీ చేసేసానండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసము. ఏం లేదులేండి, మనం వాతావరణానికి తగ్గట్టుగా పెట్టాల్సి వస్తుంది. ఇక ఈ చలికి పాపం ఫ్రూట్స్ పెడితే ఇక తినలేక మనం ఏమన్నా అరుస్తామని భయపడి కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు, ఎందుకులే అని చెప్పేసి. అందుకే నేను ఆ సిచ్యువేషన్ తగ్గట్టు నేనైతే బ్రేక్ఫాస్ట్లు అవి స్నాక్స్ కానీ మారుస్తూ ఉంటానండి. ఇంకా ఇక్కడైతే ఆనియన్ రింగ్స్ అయితే వేయించేస్తున్నాను.
నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు మా పిల్లల మాటలు కూడా వినిపిస్తాయండి. చిన్నపిల్లలు కదా, ఎంత కంట్రోల్ చేస్తున్నా, ఎంత రూమ్లోకి వచ్చి మాట్లాడుతున్నా పిల్లల వాయిస్ అయితే వినిపిస్తూ ఉంటుందండి. మీకేమన్నా ఇన్కన్వీనియన్స్గా అనిపిస్తే మాత్రం ఏమనుకోవద్దండి. ఆనియన్స్ రింగ్స్ మా పిల్లలకి చాలా ఇష్టం అండి. మనము బేకరీలో ఉంటాయి కదా, అవి కొనిపెట్టమని అడుగుతారు, కానీ నేను ఎప్పుడు కొనిపెట్టను, ఇలానే తీసుకొచ్చి వేయించుతూ ఉంటాను. సరే నిన్న మార్కెట్కి వెళ్ళాం కదా, వన్ టౌన్ మార్కెట్లో అవి కూడా అన్నీ అవి నాలుగు ప్యాకెట్లు అయితే తీసుకొని వచ్చేసాను. పొటాటో చిప్స్, ఆనియన్ రింగ్స్ ఇలాంటివన్నీ ఇంట్లో చేసి పెట్టచ్చు అని చెప్పేసి ఒక నాలుగైదు ప్యాకెట్లు అయితే తీసుకొని వచ్చేసాను. వీళ్ళకి బ్రేక్స్ ఎక్కువ ఉంటాయి కదండి, అందుకని ఏం చేయాలో అర్థం కాదండి. ఎవ్రీ బ్రేక్ ఏం పెట్టి ఇవ్వాలో కూడా అస్సలు అర్థం కాదు, పిచ్చెక్కుద్ది. సరే బాక్సులన్నీ ఇంకా రెడీ చేసేసానండి. ఆ తర్వాత అయితే ఇంకా బట్టలు చాలా ఉన్నాయి, ఊరి నుంచి తీసుకొని వచ్చేసాను కదా, అంటే వాడిన బట్టలు ఉంటాయి కదండి, వేసేసుకుందాము. మాకు పైగా ఇక్కడ తుప్పర్లాగా అంటే చిన్న తుఫాన్ ఎఫెక్ట్ అంటంట, అందువల్ల ఏమో కానీ సన్నగా తుప్పర పడుతుంది, ఇటు వాన కాదు తుప్పర కాదు అన్నట్టుగా బట్టలు ఆరట్లేదు. అందుకని పొద్దున్నే వేసేసుకొని పైన ఆరేసొద్దాం, పైన కూడా ఫిల్ అయిపోతుంది, అందరూ పైన ఆరేసుకుంటున్నారు. నేనే మార్నింగ్ ఆరేసుకుంటే నాకు ఫ్రీగా ఉండి ప్లేస్ అయితే దొరుకుతుంది, లేకపోతే తర్వాత దొరకదు కదా అని చెప్పేసి మార్నింగే బట్టలు అయితే నేను వాషింగ్ మిషన్లో వేసేసుకున్నానండి. మనకి ఇప్పుడు ప్రమోషన్స్లో అక్కడ షాప్స్ ఇక్కడ షాప్స్ అదే ఇదని చెప్తుంటారు కదా, మనం వాటిని చూసి వెళ్ళినా కూడా వేస్ట్. నాకైతే నేను రెండు మూడు షాప్స్ అయితే చూసాను, నాకైతే వేస్ట్ అనిపించింది. మరి ఎందుకు ప్రమోషన్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. మరి వాళ్ళకి డబ్బులు వస్తాయి, వాళ్ళకి ఫ్రీగా డబ్బులు వస్తాయి కదా, డ్రెస్సులు కూడా వస్తాయి కదా, పోన్లేండి. వాళ్ళు కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ రన్ చేసే వాళ్ళు డబ్బుల కోసమే, కొంతమంది ఏమో క్రేజ్, కొంతమంది ప్యాషన్, కొంతమంది ఏమో మనీ ఎర్న్ చేసుకుంటే ఫ్యామిలీకి ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి రన్ చేసి సక్సెస్ అయ్యి కొన్ని ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేస్తే వాళ్ళకి గిన్నెలు, నెక్స్ట్ బట్టలు అవి కూడా వస్తుంటాయి కదా, దానికోసమైనా ప్రమోట్ చేస్తుంటారులే. కానీ కొంతమంది బాగానే చేస్తున్నారండి, బాగానే ఉంటున్నాయి. కొంతమంది మరీ ఫేక్ లాగా ఉంటున్నాయి. వీళ్ళు చూపించేది ఒకటి, అక్కడికి వెళ్తే ఏం ఉండట్లేదు అనమాట. ఇక్కడ రీల్స్లో కూడా అండి, ఇక్కడ మాకు చిక్పేట మార్కెట్లో బట్టలు అదే త్రీ పీస్ సెట్టు ఎనిమిది వందలు తొమ్మిది వందలు అని చెప్తే మేము అనుకోకుండా చిక్పేట వెళ్ళాం కదా అప్పుడు లాస్ట్ ఇయర్. ఆ షాప్కి వెళ్తే అసలు వేస్ట్ అండి, నిజంగా ఎందుకు వచ్చామో అనిపించింది. అందుకని ఈ మధ్య అయితే నేను ఆ రీల్స్లో చెప్పినవి కూడా వాళ్ళు వీళ్ళని చెప్తుంటే మా ఫ్రెండ్స్ కూడా అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అంటారు, కానీ వద్దు వేస్ట్ అని నేనైతే చెప్తున్నా, సజెస్ట్ చేస్తున్నానండి. ఇంకా మీరు ఎవరైనా విజయవాడ సరౌండింగ్ ప్లేస్లో ఉన్న వాళ్ళు ఇక్కడ బెంగళూరు హైదరాబాద్లో ఉంటే పెళ్లి షాపింగ్ కానీ, అలాగే మన ఇంట్లో మన పిల్లల ఫంక్షన్స్ కానీ, మన దగ్గర బంధువులు మన అక్క అక్క పిల్లలు కానీ అన్న పిల్లలు కానీ వాళ్ళ ఫంక్షన్స్కి ఎక్కువ కొనాలి కదా, అలా కొనాలి అనుకున్నప్పుడు మాత్రం మీరు కొంచెం ఓపిక చేసుకొని మన విజయవాడ సైడ్ అంటే ఎటోళ్ళు అటు, మాది మేము విజయవాడ దగ్గర వాళ్ళం కాబట్టి విజయవాడ ప్లేస్ చెప్తున్నాను. విజయవాడ కానీ గుంటూరు కానీ, హైదరాబాద్ దగ్గర వాళ్ళైతే హైదరాబాద్ వెళ్ళి చక్కగా షాపింగ్ చేసుకోండి. ఇక్కడైతే మాత్రం రేట్లు అదిరిపోతున్నాయి అన్నమాట. చిన్న చిన్న ఐటమ్స్ తీసుకోవాలంటే మాత్రం ఇక్కడికైతే వెళ్ళొచ్చు. కాస్ట్లీ ఐటమ్స్ తీసుకోవాలంటే మన సైడ్ అయితేనే బెస్ట్ అండి. ఇంక ఈ తర్వాత అయితే బట్టలన్నీ వేసేసి వేసేసి కిచెన్లోకి అయితే వచ్చాను కదా, మళ్ళీ నా ఫ్రెండ్స్ వచ్చేసాయి. అసలు మీదకి వస్తుందండి ఒకటి రెండు అయితే, అందుకని లైట్ ఆఫ్ చేశాను. లైట్ ఆఫ్ చేస్తే మళ్ళీ బయట లైట్ దగ్గరికి వెళ్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ లైట్ ఆఫ్ చేశానండి. కుట్టిందంటే ఇంకా సమ్మగా ఉంటుంది, మనం భరించలేము ఆ నొప్పి. అంత జాగ్రత్తగా ఉంటున్నాను. ఇంకా బుక్స్ దగ్గర పెట్టుకున్న బుక్ పెట్టుకొని కొట్టడం. ఇప్పుడు నేను రోజుకు ఒక నాలుగైదు కందిరీగలను అయితే చంపుతున్నాను అండి. మరి ఎటు నుంచి వస్తున్నాయో నాకైతే అర్థం కావట్లేదు.
ఇటు వంట చేస్తున్నాను కానీ మనశ్శాంతి ఉండట్లేదు చూడండి. అటు ఇటు చూసుకుంటున్నాను, ఎటు మీ చెవు దగ్గర జుజ్జని వచ్చింది, భయం వేసింది, అమ్మ బాబాయ్ కుడుతుందేమో అని చెప్పి. అసలు ఇంకా డిస్టర్బెన్స్గా ఉంటుంది. వంట వంట అన్నంలో పడుతుందో అర్థం కాదు, కూరలో పడతాయో అర్థం కాదు, అంత టెన్షన్ అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే అన్నీ రెడీ అయిపోయాయండి. ఇంక సహస్రకి బాక్స్ అయితే ప్యాకింగ్ చేసేస్తున్నాను. దీనికి సహస్రకు చెప్తానండి, విడిగా పెడతానమ్మా కూర పైన పెడతాను అలా తినమ్మా అంటే, ఎందుకో అది అంత ఇష్టంగా తినట్లేదు. పైగా కూర మిగిల్చుకొని వస్తుందండి. అదే మనం కలిపితే కనుక నెయ్యి కూర కూర ఎక్కువ వేసి కలిపేస్తున్నాను. అట్లా ఒక్కొక్కసారి కూర విడిగా పెడుతున్నాను, ఒక్కోసారి ఎక్కువ శాతం మాత్రం నేను కూర అయితే బాక్స్లో కలిపేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా పెసరపప్పు తోటకూర అయితే అసలు తోటకూర అయితే ఎంత బాగా మెత్తగా బాగా ఉడికిపోయింది, ఫ్రెష్గా తోటలోంచి తెచ్చింది కదా, ఎంత బాగుందని టేస్ట్ కూడా. మధ్యాహ్నం తిన్నామండి, అసలు చాలేదనమాట కూర, రెండు కట్టలు తెస్తే బాగుండేదేమో అనిపించింది నాకైతే. ఓన్లీ పెసరపప్పు వేసి ఫ్రై చేసినా కూడా బాగా బాగోదండి, తోటకూర స్మెల్ అంత ఇదిగా ఉండదు. అందుకని పెసరపప్పు యాడ్ చేసుకుంటే ఎవరైనా చేసుకోవాలంటే ఇంకా కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసేసి అన్నం అయితే బాక్స్ అయితే అంటే అన్నం వేడి వేడిది అయితే మూత పెట్టనండి, బాగా ఆరిపోయిన తర్వాత మూత పెడతాను. టైం లేదనుకుంటే ఫ్యాన్ ఫుల్ మీద పెట్టేసి ఫ్యాన్ కింద పెట్టేసి అప్పుడే మూత పెడతాను. లేదంటే పెసరపప్పు వేస్తాం కదా, మధ్యాహ్నం తినే టైంకి వాసన వస్తుంది. ఇది కాదండి, ఏవైనా సరే మనం ఆరిన తర్వాత బాక్స్ మూత పెట్టాలి. కొంతమంది తెలిసి తెలియకుండా తెలివితేటలు అనమాట. ఇట్లా వేడి వేడిగా వేడివేడిగా మూతలు పెడతారు. పాపం పిల్లలేమో మధ్యాహ్నం తినే టైంకి అదొక రకమైన వాసన వచ్చేస్తుంది. ఆ పిల్లలకేమో అర్థం కాదు, ఇంకా పడేయాల్సిందే కూర. అందుకని ఎవరన్నా పేరెంట్స్ తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే బాగా ఆరిన తర్వాతే మూత అయితే పెట్టండి. ఇంకా తర్వాత స్నాక్స్లోకి అయితే ఆనియన్ రింగ్స్ కూడా పెట్టేశాను. ఇంకా ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే పునుగులు చేశాను కదండి, అవి కూడా పెట్టేశాను. నేను మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు పో అది వీడియో ఒకటి షార్ట్ పెట్టాను కదండి, ఒకళ్ళైతే మెసేజ్ చేశారు, మీరు ఉండొచ్చు కదండి అంత బాధపడపోతే అని. ఏం చేస్తామండి, మన ఏమో జాబ్స్ మీద డిపెండ్ అయిన లైఫ్లు కదండి, మరి ఏం చేస్తాము. ఆ ఊరేమో ఇప్పుడు మాకు బెంగళూరు నుంచి అక్కడ కరెక్ట్గా ఆ ఊరికి వెళ్ళాలంటే fourteen to fifteen hours, Vijayawada నుంచి దిగి మొత్తం టైం వేసుకుంటే minimum fourteen to fifteen hours పడుతుందండి. సో ఇంకా పిల్లల చదువులు ఏంటి, జాబ్స్ ఏంటి, మరి అందరం ఒక దగ్గరే ఉండాలి కదా. ఈయన ఎక్కడో జాబ్ చేస్తూ మేము ఎక్కడో ఉండడం కష్టం కదా. ఉద్యోగాల రీత్యా ఏంటంటే ఇంకెక్కడెక్కడో ఉండాల్సి వస్తుందండి. ఇంకా బాబు బాక్స్ అయితే రెడీ అయిపోయింది. తనైతే స్కూల్కి పంపించిన తర్వాత మా కోసం అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బియ్యపు రవ్వ బియ్యపు రవ్వ ఉప్మా అయితే చేసేసుకుంటున్నాను అండి. తాలింపు వేసేసుకొని నూనె వేసేసుకొని తాలింపు గింజలు అవన్నీ వేసుకొని పచ్చిమిర్చి కొద్దిగా అల్లం వేసేసుకొని ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు అయితే పోసేసుకున్నాను అండి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత నేను రెండున్నర కప్పుల రవ్వ అయితే వండేసుకున్నాను. ఈ రవ్వ ఏంటంటే ఏంటండి, కొద్దిగా పెసరపప్పు కూడా నానబెట్టి కొద్దిగా జస్ట్ ఒక రెండు మూడు స్పూన్లు పెసరపప్పు కూడా వేస్తాను నేను. ఇంకా రవ్వ ఉడికిపోయిన తర్వాత మేమైతే దీంట్లో ఆవకాయ పచ్చడి కానీ లేదంటే ఉసిరికాయ పచ్చడి కానీ టమోటా పచ్చడి కానీ అలా కలుపుకొని తింటాము. లాస్ట్లో రెండు ముద్దలు పెరుగు కూడా తింటాము, అలా డిఫరెంట్గా తింటాము. ఇప్పుడైతే ఈవినింగ్ అయింది. అయాన్ష్కి అయితే నేను యాపిల్ ఉడకబెడుతున్నానండి. ఈ వాతావరణం చల్లగా ఉండేసరికి ఫ్రూట్స్ ఉన్నా కూడా వాటికి రోజు పెట్టాలంటే జలుబు చేస్తుందని భయం వేస్తుంది. అందుకని రోజు మార్చి రోజు ఫ్రూట్ అయితే పెట్టేస్తున్నాను.
హాఫ్ యాపిల్ ఒక్కోసారి అయితే ఫుల్ వేస్తానండి యాపిల్, ఒక్కొక్కసారి అయితే వాడు తిన్నదాన్ని బట్టి హాఫ్ యాపిల్ అయితే వేసేసి కుక్కర్ అయితే పెట్టేసి ఒక నాలుగు అయితే విజిల్స్ రాని చేసుకున్నానండి. ఇంకా మేము ఈవినింగ్ అంటే స్నాక్ ప్లస్ డిన్నరేనండి. ఇంక ఇది సజ్జపిండి పక్కన ఆంటీ అయితే పంపించారు, ఊరి నుంచి పిండి వేయించుకొని వచ్చారంట, చాలా పంపించారు. సో సజ్జపిండి తపాలు చుక్కలు వేద్దామని చెప్పేసి ముందు మిక్సీలో అల్లము, అల్లం అయితే వేసుకోలేదండి, ఓన్లీ పచ్చిమిర్చి మాత్రం మిక్సీ పట్టుకున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద గిన్నెలోకి సజ్జపిండి, అలాగే నానబెట్టిన పెసరపప్పు, పచ్చిశనగపప్పు ఒక పావు గంట ముందు నానబెట్టుకున్నానండి. ఆ పప్పులు రెండు కూడా వేసేసుకొని కరివేపాకు, జీలకర్ర, ఉల్లిపాయలు ఇవి కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఇవన్నీ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని వాటర్ వేసుకొని బాగా చక్కగా కలుపుకోవాలండి. ఈ పిల్లలకు కూడా చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలకి ఏంటంటే నేను కొద్దిగా కొంచెం కారం తగిలింది అందుకని చెప్పేసి వాళ్ళకైతే పెరుగు అద్దేసి పెడుతున్నాను. పెరుగు అద్దేసి పెడితేనే కొద్దిగా వేడి చేయకుండా కూడా ఉంటుంది, మంచిదన్నమాట. పిల్లలకు కూడా చెరి రెండు రెండు చెరి రెండు తపాలు చెక్కలు అయితే చిన్న చిన్న వేయాలండి, అవి పెట్టేసి పెరుగన్నం అయితే పెట్టేశాను. అసలు ఎంత బాగుంటాయి అంటే ఉల్లిపాయలు కొంచెం పెద్ద కట్ చేసింది అనమాట అమ్మ, అందుకని ఒక ఒక్కసారి వెనక్కి తిప్పమ్మ రివర్స్లో అంటే ఒక్కసారి జస్ట్ మిక్సీలో రివర్స్లో తిప్పేసి ఆనియన్స్ కూడా కలిపేసుకున్నామండి. ఇట్లనే సేమ్ సజ్జపిండి ఎలా చేసుకుంటాను సేమ్ అలానే రాగి పిండి, లేదంటే జొన్న పిండి, లేదంటే బియ్యం పిండి సేమ్ ఇలానే చేసుకుంటాము. ఒక్కొక్కసారి ఏమో సొరకాయ తురిమేసుకుంటాము, సొరకాయ లేకపోతే సో ఇంతే వేసేసుకుంటాను. యాక్చువల్గా నేను సొరకాయ కూడా ఉంది కానీ అసలు మర్చిపోయి ఫ్రిడ్జ్లో సొరకాయ ఉన్నది అన్న సంగతి మర్చిపోయి ఇంతవరకే కలిపేసుకున్నామండి. మీ దగ్గర కనుక సొరకాయ కూడా ఉంటే సొరకాయ చక్కగా తురిమేసుకొని యాడ్ చేసుకొని చాలా బాగుంటుంది. ఇంకా పిండి అయితే అమ్మ కలిపేసింది, టేస్ట్ చూడమ్మా అంటే ఉప్పు కారం అది చూస్తున్నాను. అంటే పిల్లలకు కూడా తినాలి కదా, అందుకని జాగ్రత్తగా ఉప్పు కారాలు జాగ్రత్తగా వేసుకుంటామండి. ఇంకా ఇక్కడ అన్నీ అమ్మకు అందించేసాను, అమ్మే కలిపేసింది అనమాట. ఆ తెల్ల గిన్నెలో వేయాలండి, నాకేమో తెల్ల గిన్నెలు అంటే చాలా ఇష్టం. నాకేంటి మా వారికి కూడా తెల్ల గిన్నెలో వేసినవి బాగా ఇష్టం. నాకేం చేత కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తాను. ఇంకా అందు అందుకని అమ్మ ఉన్నప్పుడు ఏంటంటే అమ్మే వేస్తారు తెల్ల గిన్నెలో. ఇంక ఇక్కడ పిల్లలైతే హాల్లో ఆడుకుంటున్నారు. అమ్మ కూర్చొని నిదానంగా చక్కగా బాగా కలుపుతుందండి. అప్పటికప్పుడు వేసుకోవాలి కదా, అందుకని బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే సజ్జపిండి తపాలు చెక్కలు అంత బాగా వస్తాయండి. ఇక్కడ మా అమ్మ కలుపుతుంటే మా ఆయన కూడా వచ్చి కదిలిస్తూ ఉన్నాడు అనమాట, ఆడిస్తా ఉన్నాడు. మా అమ్మ నోట్లో పెడుతుంటే వాడికి అర్థమైంది ఏదో పెడుతుందని చెప్పి తలకాయ అయితే అడ్డంగా ఊపుతున్నాడు. ఇంకా మా అమ్మ చుట్టే వెనక తిరుగుతూ ఉంటాడండి. ఇంకా పిండి అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇంకా తెల్లగిన్నె తీసుకొని దీంట్లోనే కొంచెం ఎక్కువ ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేసిన తర్వాత సజ్జపిండి మనం ముద్దలు ముద్దలుగా చేసుకొని వత్తేసుకున్నారనమాట. అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా వదలాలి. వదిలేటప్పుడు మనకైతే చేతులు కా కాలుతుంటాయి, అమ్మోళ్ళకైతే ఎక్స్పీరియన్స్ అయిపోయింది కదా, చక్కగా భలే నిదానంగా బాగా వేస్తారండి. ఇవి పెద్దవాళ్ళ మనం తినడమే కాకుండా పిల్లలకు కూడా అలవాటు చేయండి. మా పిల్లలు తినరు ఇట్లాంటివి అని మాత్రం అనుకోవద్దు. చాలా మంచిదండి బలము. వెనకటి ఫుడ్డు అని అనుకోకుండా వెనకటి ఫుడ్డే బలము అని పిల్లలకైతే పెట్టండి. ఆ పిల్లలు కూడా పెద్ద పాప తింటుంది కానీ చిన్న పాప ఊ అంటే నేను దగ్గర కూర్చొని ప్లేట్ దగ్గర కూర్చొని పెరుగు గిన్నె పెరుగు ఒక కప్పులో పెరుగు వేసుకొని ఇద్దరికి పెట్టేశాను. ఇట్లాంటివి మాత్రం నేను టైం స్పెండ్ చేసి మరీ ఇద్దరికి దగ్గర కూర్చొని పెట్టుకొని అయితే పెట్టేస్తానండి. ఇంకా ఇవైతే చక్కగా రెడీ అయిపోయాయి. ఇంక ఫస్ట్ మా వారికి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంట్లోకి వెల్లుల్లి కారం అయితే ఉందండి. మాకు ఎప్పుడు వెల్లుల్లి కారం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ రెడీగా పెట్టుకుంటాము. వెల్లుల్లి కారం అంటే ఒక మిక్సీ జార్లో ఉప్పు, కారం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఇవన్నీ మిక్సీ పట్టుకుంటామండి. ఈ కారంలోనే మేము కొద్దిగా నెయ్యి వేసేసుకొని, నెయ్యి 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 లేకపోతే నూనె ఇట్లాంటి వాటి కాంబినేషన్ లాగా తింటామన్నమాట. ఒకసారి ఉత్తయ్యే తింటామండి, ఒక్కొక్కసారి కొద్దిగా కారం వేసుకుంటాము, లేదంటే పెరుగులో కలిపేసుకుంటాము వెల్లుల్లి కారం, అలా రకరకాలకైతే తింటామండి. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఈ వాతావరణానికి వేడి వేడిగా అలా తింటుంటే, అలా వేసిస్తుంటే, వేడి వేడిగా తింటుంటే ఎంత బాగుంటుందో. మా అమ్మ అలా వేసి అక్కడ ప్లేట్లో పెడతా ఉంటే నేను పక్కన తీసుకొని తింటా ఉన్నాను. అంత బాగున్నాయండి టేస్ట్ అయితే. ఒకవేళ మీరు ఇవి కనుక తింటే కనుక మీరు మజ్జిగ తాగండి, హాయిగా ఉంటుంది కడుపుకి. ఎందుకంటే సాయంత్రం తింటున్నాం కదా, మేము ఇలాంటివి చేసినప్పుడు నైట్ ఏం చేస్తామంటే ఇంకొక అరగంట గ్యాప్ ఇచ్చేసి మజ్జిగ చేసేస్తామండి. మజ్జిగ చేసేసి అందరం తాగుతాము. అప్పుడు ఏంటంటే హ్యాపీగా కడుపులో చల్లగా హాయిగా ఉంటుంది. సజ్జ పిండితోనే మనం సజ్జ బూరెలను కూడా చేస్తాము. ఇంకా ఉందిలేండి పిండి, అమ్మ చేస్తానంది, ఆ రెసిపీ కూడా మీకు చూపిస్తాను. అంటే కొంతమంది ఏంటంటే ఎబ్బే వెనకటి ఫుడ్ అంటారు కదా, ఇంకా అలాంటి వాళ్ళు మనం వదిలేయడమేనండి, మనం పట్టించుకోవద్దు. కొంతమంది కొంచెం వాళ్ళకు కొంచెం షోకు ఫ్యాషన్, మనకి నేను ఏ ఏ లాంగ్వేజ్లో ఏ వర్డ్స్ యూజ్ చేయాలో నాకైతే తెలియదు. అలాంటి వాళ్ళు పట్టించుకోవడం కూడా మన అనవసరం అండి. ఇంకా ఇప్పుడున్న పరిస్థితులను బట్టి వెనకటి ఫుడ్డే గట్టి ఫుడ్ అండి, అందుకని మనం అలాంటివి తింటేనే మంచిదన్నమాట. ఇది నేను తోట నుంచి తోట దగ్గరికి వెళ్ళి ఆటో ఆపి కాయ తీసుకొని వచ్చాను. సొరకాయ అండి, ఇక్కడే నేతి బీరకాయలు కూడా ఉంటాయంట ఫ్రెష్గా మనకు మన ముందు కోసిస్తున్నారు. మా టైం బాగోలేదు, మేము అలా వెళ్ళాము, లాస్ట్ అయిపోయినాయి అంట. జస్ట్ మా ముందే ఆ బండివాడు కూడా వెళ్ళిపోయాడు, వాళ్ళేనమ్మ లాస్ట్ తీసుకెళ్లారు. మీరు ఒక్క రెండు నిమిషాల ముందు వచ్చిన మీకు నేతి బీరకాయలు దొరికాయి అని అన్నారనమాట. ఇంక మాకు సొరకాయ మాత్రమే దొరికిందండి. సొరకాయలు అయితే ఇంకో రెండు మూడు కాయలు ఉన్నాయి కానీ నేను ఒక్కటే తీసుకొని వచ్చాను. ఇంకా అందరిది డిన్నర్ అయిపోయిందండి. ఇంక సొరకాయ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆ తర్వాత పిల్లల్ని అయితే పడుకోబెట్టేశానండి. ఇదండి ఇవాళ వ్లాగ్. మన వ్లాగ్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు పాసిబిలిటీ ఉంటే కమెంట్స్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Bye bye.